విజయవాడ సిటీలో పూర్తిగా వరద నీరు తగ్గిపోయిందన్నారు మంత్రి నారాయణ. నగరంలోని కండ్రిక, బోస్ నగర్, జర్నలిస్ట్ కాలనీల్లో మంత్రి బైక్పై తిరుగుతూ తనిఖీ చేశారు. వరద నీరు ఉన్న ప్రాంతాలతో పాటు శానిటేషన్ జరుగుతున్న తీరును దగ్గరుండి పరిశీలించారు. రేపటి వరకు మొత్తం ముప్పై రెండు వార్డులు సాధారణ స్థితికి వస్తాయన్నారు. అన్ని వీధుల్లో ఫైర్ ఇంజిన్లతో క్లీనింగ్ చేయిస్తున్నామన్నారు. భవిష్యత్తులో రోడ్లపై నీరు నిల్వకుండా కల్వర్టులు నిర్మిస్తామని మంత్రి చెప్పారు. వరద నీరు ఉన్న ప్రాంతాలతో పాటు శానిటేషన్ జరుగుతున్న చిన్న చిన్న రోడ్లపై ఆయనే స్వయంగా బైక్ నడుపుకుంటూ వెళ్లారు. వరద నీరు ఉన్న ప్రాంతాల్లో వందలాది మంది పారిశుద్ధ్య కార్మికులతో క్లీనింగ్ పనులు జరుగుతున్నాయని చెప్పారు. జర్నలిస్ట్ కాలనీలో వరద నీటిని భారీ మోటార్లతో బయటికి పంపింగ్ చేస్తున్న పనులను కూడా పరిశీలించారు. వరద నీరు ఉన్న ప్రాంతాల్లో ఎన్యూమరేషన్ కొన్ని చోట్ల జరగలేదని బాధితులు చెబుతున్నారన్న మంత్రి అలాంటి చోట్ల మరోసారి చేపట్టాలని అధికారులను ఆదేశించామన్నారు. వరద నీరు బయటకు వెళ్లేందుకు నున్న రోడ్డు, బైపాస్ రోడ్డు, వంద అడుగుల రోడ్లలో చాలా చోట్ల గండ్లు కొట్టామన్నారు. గండ్లు కొట్టిన చోట తాత్కాలికంగా పైప్ లైన్లు వేయాలని అధికారులకు సూచించామన్నారు. భవిష్యత్తులో రోడ్లపై నీటి ప్రవాహానికి అడ్డు లేకుండా కల్వర్టులు నిర్మిస్తామని మంత్రి తెలిపారు.
ఇంత పెద్ద వరద వచ్చినా ఇన్ని రోజులున్నా ఇంతవరకు ఎక్కడ దీనివల్ల వచ్చి అంటువ్యాధులు రాకుండా చూసాం. అంటువ్యాధులు రాకుండా అన్ని విధాల అధికారులు జాగ్రత్తలు తీసుకున్నారు. ఈ కొద్దిపాటిది కూడా ఇమీడియట్గా క్లీన్ చేసి ఉండే ఉద్దేశంతో యాక్చువల్గా ఎక్కడెక్కడ గండ్లు కొట్టాలో, ఎక్కడెక్కడ మళ్ళీ కట్టలేయాలో ఆ విధంగా చేస్తూ అధికారులు చేశారు. సాయంకాలానికి ఈ ఏరియా కూడా క్లీన్ చేస్తాం కంప్లీట్గా. ఇంకా నీళ్ళు అనేది ఏదన్నా మిగిలితే ఒక జర్నలిస్ట్ కాలనీలో ఆ ఎడ్జిలో పొలాల్లో దూరంగా ఉండే ఇళ్లలో ఒక పది పదిహేను ఇళ్లలో ఉంటుందేమో నాకు అది అది కూడా లేకుండా చేయమని చెప్పాను. అంటే ఇప్పుడు ఇప్పుడు కంప్లీట్గా తోడాలంటే అయ్యేది కాదు, అది బై గ్రావిటీ పోవాలా కాలువల్లో. అవన్నీ పైప్ పంపులు పెట్టినా two two hundred and fifty five hundred H P పెట్టినా కానీ దాదాపు ఒక పదిహేను రోజులు పడుతుంది. దానికంటే కెనాల్స్ ఎలా పోవాలో ఆ విధంగా యాక్చువల్గా చేస్తున్నాం, అది కూడా పోతుంది. అయితే రేపు ఉదయానికి అయితే విజయవాడ నగరం ఏదైతే ఈ నీళ్ళలో మునిగిపోయిందో హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్గా అయిపోయినట్టు అవుతుంది. Thank you. ఇప్పుడు చెప్తున్నాను, ప్రతి ఇంటిని ఎన్యూమరేషన్ చేయమని ముఖ్యమంత్రి గారు చెప్పారు. కొందరు ఇళ్లలో లేనందువల్ల, అంటే వాళ్ళు తాళాలు వేసుకుని వెళ్ళిపోయారు నీళ్ళు వచ్చినాయని. ఎన్యూమరేషన్ వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు లేరు. అయితే అధికారులకు ఆదేశిస్తున్నాం, కమిషనర్ గారు కూడా ఇక్కడే ఉన్నారు. ఎవరైతే వెళ్ళిపోయి మళ్ళీ వెనక్కి వచ్చారో వాళ్ళందరినీ కూడా ఎన్యూమరేషన్ చేయమంటాం.